క్రీడ అంటేనే అదొక స్ఫూర్తి. అన్ని రంగాలను అవినీతి అక్రమాలు కమ్మేసిన క్రీడారంగం మాత్రం వాటికి కొంతకాలం వరకు దూరంగా ఉంది. కానీ ఇప్పుడు క్రీడారంగంలో ఉన్న అడ్డదారులు మరే రంగంలో లేవని 100% చెప్పవచ్చు. ఇందుకు ఉదాహరణే Paris Olympics లో కేవలం 6 పతకాలు సాధించడం, అందులో ఒక్క గోల్డ్ కూడా లేకపోవటం. మరి ఖర్చు చూస్తే కోట్ల రూపాయలు. ఇలా జరగడానికి కారణాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఆశ్చర్యకరుపోయే ఆసక్తికర సంఘటనలు కనిపిస్తాయి. ఇది ప్రస్తుతం మన దేశంలో క్రీడారంగం పరిస్థితి. అయితే ఇతర దేశాల్లో ఉన్న క్రీడా స్ఫూర్తికి సంబంధించి మన వాళ్ళు నేర్చుకోవాల్సిన 2 ఉదాహరణల్ని ప్రస్తావిద్దాం. అవేమిటో చూద్దాం. 2012 డిసెంబర్ స్పెయిన్లో పరుగు పోటీ జరుగుతుంది. కెన్యాకి చెందిన ముతాయ్ మెరుపే చప్పట్లు కొట్టేలా దూసుకుపోతున్నాడు. అతడి వెనుక కొద్ది దూరంలో స్పెయిన్కు చెందిన ఫెర్నాండెజ్ పరిగెడుతున్నాడు. పొరబడ్డ ముతాయ్ ఫినిషింగ్ లైన్ రాకుండానే వచ్చేసిందనుకుని ఆగిపోయాడు. అది గమనించిన ఫెర్నాండెజ్ స్వర్ణం మెడలో వేసుకోవడానికి ఇదే అదను అనుకుని ముతాయ్ పక్క నుంచి దౌడు తీయలేదు. అతడి వెనక్కి వెళ్ళి ఫినిషింగ్ లైన్ రాలేదని హెచ్చరిస్తూ తానే ఆ లైన్ మీదకి నెట్టాడు. స్వర్ణం ముతాయికే దక్కింది, ఫెర్నాండెస్కి దక్కింది రజతమే. అయినా పరుగుల పోటీల చరిత్రలో ఎవరూ సాధించలేని ఘనత సొంతమైంది. ఏదోలా తాను గెలవడం కన్నా న్యాయంగా అది ఎవరిదో వారికే చెందాలి అన్న తీర్పును ఇచ్చి క్షణాల్లో తానే ఆ తీర్పును అమలు చేయడమే ఆ ఘనత. 2020 Tokyo Olympics high jump finals ఖతార్కి చెందిన barshim, ఇటలీకి చెందిన తాంబేరి బరిలో మిగిలారు. స్వర్ణ పతకం ఎవరిదో ఖరారు చేసే పోటీలో ఇద్దరు సమానంగా 2.37 మీటర్లు ఎగిరారు. టై బ్రేక్ కోసం అదనంగా ఇచ్చిన అవకాశాల్లోనూ ఇద్దరు సమవుజ్జీలే అయ్యారు. విజేతను నిర్ధారించేందుకు మరో ప్రయత్నం చేయాలని నిర్వాహకులు నిర్ణయించారు. అయితే అంతకు ముందు ఎగిరినప్పుడు గాయపడ్డ తాంబేరి ఎగరలేని స్థితిలో ఉన్నాడు. barshim లాంఛనంగా చిన్న గెంతు గెంతితే చాలు కలలు కంటున్న పసిడి పతకం మెడలో పడుతుంది. కానీ ప్రతి గాయాన్ని, బాధను, నిస్సహాయతను మెట్లుగా చేసుకుని విజయ శిఖరాన్ని చేరుకుంటే ఓ మనిషిగా తాను పతనమైనట్టే అని అతడు భావించాడు. నేను కూడా దూకకపోతే పతకాన్ని ఇద్దరికీ ఉమ్మడిగా ప్రకటిస్తారా అని నిర్వాహకులను అడిగాడు. అవును, నిబంధనల ప్రకారం అలాగే చేస్తాం అని వాళ్ళు అనగానే, అయితే నేను దూకడం లేదు అని చెప్పాడు.
గాయంతో బాధపడుతున్న తాంబేరి దాన్ని మరచి పట్టరాని ఆనందంతో, ఉద్వేగంతో బార్షింను కౌగిలించుకున్నాడు. కొన్ని క్షణాల ముందు వరకు హోరాహోరీగా తలపడ్డ ఆ ప్రత్యర్థిని barshim ప్రేమగా, స్నేహంగా హత్తుకున్నాడు. హై జంపర్గా అతడు ఎగిరిన ఎత్తుల్ని కొలిచే కొలతలున్నాయి. కానీ మనిషిగా ఎదిగిన ఎత్తుని హృదయంతో తప్ప కొలవలేం. సరుకుల్ని, సాంకేతిక పరిజ్ఞానాన్ని, దుస్తుల్ని, నాస్తాల్ని మాత్రమే కాదు, అడ్డదారులను, చెడ్డదారులను క్షణాల్లో రద్దు చేసిన మనుషులుగా ఫెర్నాండెస్, బార్షింలు చూపిన ఆ స్ఫూర్తిని, ప్రసరించిన ఆ దీప్తిని ప్రపంచీకరించాలనుకుంటాము. మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.